Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. మనతో పాటు థర్డ్ జెండర్ సంబంధించి కొంతమంది ఉన్నారు. ప్రధానంగా వీళ్ళకి ఇటీవల కాలంలో జిల్లా కలెక్టర్ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఐడి కార్డ్స్ వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంది, అదేవిధంగా వీళ్ళ జీవన శైలి ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. మనతో పాటు నాయికగా పిలువబడేటువంటి శీలమ్మ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ముందుగా ఇటీవల మీకు ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఐడి కార్డ్స్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది?
అందరికీ నమస్కారం. నా పేరు శీలమ్మ అండి. nellore ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ప్రెసిడెంట్ని. అవి మేము ఎన్నో గతంలో ఎన్నో ర్యాలీలు చేశాము. అందరూ అందరి కాడకు పోయాము, పెద్దవాళ్ళ కాడకు పోయాము, అందరినీ కలిసినాము, పెద్ద పెద్ద ఆఫీసర్లను కలిసినాము, కలెక్టర్ గారిని కలిసాము, ఎస్పీ గారిని కలిసాము, ఎంఆర్ఓ గారిని కలిసాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, అందరినీ కలిసాము మేము గతంలో. మాకేందంటే ఇప్పుడు మాకు ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఇచ్చారు. ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఇచ్చారు. అది ఇచ్చారు అంటే మమ్మల్ని గుర్తించినట్టు కొంతవరకే అయింది మా మనశ్శాంతి. ఒక నాలుగు భాగాల్లో ఒక భాగం మాకు మనశ్శాంతి అయింది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ లోకేష్ గారు, వాళ్ళ ముగ్గురు దృష్టికి పోయి మా ట్రాన్స్జెండర్ nellore లో ఉండేవాళ్ళు దీనస్థితిలో బతుకుతున్నాం మేము. కాకపోతే మనుషులు ఒక ఒకలాగా ఉన్నామని కానీ మా బాధలు, మా కష్టాలు, మేము పడే ఆవేదనలు ఎవరికి తెలియదు. చాలా వరకు మేము పడుతున్నాం బాధలు, మా పిల్లలు పడుతున్నారు. ఇప్పుడు నాకు వయసు అరవై ఐదు సంవత్సరాలైనా కానీ నేను ఇప్పటికీ బాధపడుతున్నాను.
అంటే మీకు ఎలాంటి కష్టాలు ఉంటాయి ప్రాపర్గా సమాజం నుంచి ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి, ఎలాంటి వివక్ష ఉంటుంది?
సమాజంలో వివక్ష అంటే సార్, మమ్మల్ని కీతాగా చూస్తారు. బెగ్గింగ్కి వెళ్తాం మేము, కీతాగా చూస్తారు. కొంతమంది పైన కొట్టేది, లాగేది, చేసేదిగా ఉంటారు. అట్టేటప్పుడు మేము రివర్స్ అవుతాం. రివర్స్ అయితే మాకేం అండ ఆధారం లేదు కదా అని చెప్పి మమ్మల్ని కీతాగా చూసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక నలుగురు వచ్చి మమ్మల్ని కొట్టేవాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఆడ వీడియో కూడా పెట్టున్నాను నేను. ఒక ఇంటికి అడగపోతే మా ట్రాన్స్జెండర్లు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి నిలబడి కొడుతున్నాడు, మాటలా పలుకులే. వాళ్ళు ఆడ నిలబడి ఉంటే పోండి ఇక్కడి నుంచి అమ్మ లెక్కలు తిట్టి నిలబడి కొడుతున్నాడు. మాకు ఆడ వీడియో కావాలంటే పెడతాం మేము, ఏపీ ఎల్జిబిటీలో వచ్చింది. అట్లా చేస్తున్నారు మమ్మల్ని. వివక్షత ఎక్కువైపోయింది.
Salma మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి సల్మా, మీ సమస్య ఏంటి?
అందరికీ నమస్కారం అండి. మేము బతుకు తిరిగి చేసుకుంటాం, భిక్షాటనకు పోతాం. భిక్షాటన పోయి నేను పడిపోయాను. మాకు బతుకు తీరు చూపిస్తే మేము గౌరవంగా బతుకుతామండి. చేయి ఇరిగిపోయింది నాకు. అక్కడ షాపులు పెట్టించారు. అట్లాంటి షాపులు మాకు పెడితే మేము గౌరవంగా బతికి భిక్షాటన మానేసి అందరితో గౌరవంగా ఉంటాం సార్.
ఓకే, మీ పేరండి?
నమస్తే అండి, సమీరా నా పేరు. మాకు కూడా లోన్లు గిన్నెలు ఇప్పించి మేము కూడా వ్యాపారాలు చేసుకుంటాము, భిక్షాటన చేసుకోకుండా.
ఏం చదువుకున్నారు?
నేనేం చదువుకోలేదు, ఐదో క్లాస్ చదివిన అంతే. వ్యాపారం అయితే టాలెంట్ ఉంది చేసుకునేది. అలాగని మనము వాళ్ళు లోన్లు ఇచ్చారనుకో యాదో బతుకు తెరువు చేసుకొని బతుకుంటాం మేము కూడా.
అంటే నగరంలో తీసుకుంటే నగరంలో ఎంతమంది ఉంటారు? nellore నగరంలో మీరు మీరందరూ ఎంతమంది ఉంటారు?
nellore లో ఉన్నాం, మూడు వందల మంది ఉన్నాం మేము.
మూడు వందల మంది ఉన్నారు. అలాగే మీరు వేధిస్తారు జనాల్ని, డబ్బులు ఇచ్చిన దాకా వదలరు అనేటువంటి మాట ఉంది, ఒప్పుకుంటారు దీనికి?
ఎవరు ఏమి వేధించామండి, వాళ్ళు ఒక మాట అంటే మేము కూడా ఒక మాట అంటాం అంతేగాని మేమేమి ఎవరికి అనము, ఎవరికి వేధించాము. వాళ్ళే వాళ్ళు గీరుకుంటే తప్పనించి మేము ఎవరికి ఏమనము. పోతాము, అడుగుతాము, తాళీలు తప్పట్లు కూడా కొట్టకుండా అడుగు అడిగి తీసుకొని వస్తాము. వాళ్ళు కావాలని మనసులో పెట్టుకొని అలాగా చేస్తారు కొంతమంది.
అలాగే మీ ఆశీస్సులు మంచిది, శుభం జరుగుద్ది అనేటువంటి మాట కూడా ఉంది. ఎందుకంటే రెండు పక్కల మాట్లాడుకోవాలి కాబట్టి. సో ఇలా మిమ్మల్ని డబ్బులు ఇచ్చి ఆశీస్సులు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
చాలామంది ఉన్నారండి, మా అమ్మ చాలామంది ఉన్నారు. నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు.
అలాగే రైట్, ఇంటి ప్రారంభోత్సవాలు కూడా మిమ్మల్ని పిలుస్తారు, మీరు వెళ్తే మంచి జరుగుతుంది, మీ ఆశీస్సుల వల్ల మంచి జరుగుతుంది అంటారు, కరెక్టేనా?
చాలామంది నమ్ముతారు.
మా ఆశీర్వాదం మా ఆశీర్వాదం కావాలని చెప్పి చాలామంది అడుగుతారు, మాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి రామ్మా ఇంటికి వచ్చి దిష్టి తీయనమ్మా అంటారు. దిష్టి తీస్తాం, దిష్టికి పోతాం మేము. అమావాస్య అయితే అమావాస్యకి పౌర్ణానికి దిష్టికి పోతాం. బాగా గౌరవిస్తారు, చీరలు ఇస్తారు, మాకు జాకెట్లు ఇస్తారు. మా ఆశీర్వాదానికి అంత పవర్ ఉంది. కొంతమందికి జరుగుంది మా ఆశీర్వాదం, కొంతమందికి జరుగుంది. కాబట్టి అలాగే అందరూ మమ్మల్ని చూడాలని కోరుకుంటున్నా.
మరొకరు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండమ్మా, మీ పేరు?
బంగారమ్మ.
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 ఏంటి సమస్య ఏంటి మీకు? మీకు పర్టికులర్గా మీ వరకు తీసుకుంటే మీ సమస్య ఏంటి?
అందరికీ నా నమస్కారం, చిన్నలకి పెద్దలకి. ఏం లేదు సార్, మేము భిక్షాటనకు పోయేవాళ్ళం, చదువుకున్నాం. నే నాకు ఇప్పుడు డెబ్బై ఒక సంవత్సరం వయసు, ఎస్ఎస్ఎల్సి చదివా. ఏం నాకు బతుకు తెరువు లేదు. మా కమ్యూనిటీ అంత పాటలు ఎవరు కారు. భిక్షాటన పోతే అసలు వచ్చేటప్పుడు ఎవరు ఆటోలు ఆపట్లా. దాన్ని పోయిన వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు పిలుస్తారు కానీ మమ్మల్ని పిలవరు. సరే ఎటో పోయి పిల్లకాయలు ఎటో పోతే వాళ్ళేమంటారు, నైట్ వాళ్ళు సరదాగా అంటే అది లవరు గివరు అంటారు, ఇంటికి వచ్చినాక అక్క బొక్క అంటారు.
ఇట్టాగా మా పరిస్థితి బాగాలేదు, ఏదో మాకు ఒక బతుకు తెరువు చూపిస్తారని ఆశిస్తున్నాను సార్. అంతే ఇంక నేను చెప్పేది.
అందరితో పాటు మాకు కూడా అందరికీ ఇల్లు ఇస్తున్నారు కదా, మాకెందుకు ఇవ్వరు? అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తారు కదా, మాకెందుకు ఇవ్వరు అని ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఒక మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, ration card, Aadhaar card, health card ప్రతి ఒక్కటి ఒక మనిషి జీవించే మనిషికి ప్రతి ఒక్క మనిషికి ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు.
చెప్పండి.
ఒక ట్రాన్స్జెండర్గా మాకు సదుపాయాలు కల్పించండి. మేము సమాజంలో జీవిస్తున్నాం కదా, మా ఓటు హక్కు కూడా వినియోగపడుతుంది కదా, మా ఓటు కూడా ఉపయోగపడుతుంది కదా. మాదైతే డమ్మీ ఓటు కాదు, పనికిరాని ఓటు కాదు, చించేసే ఓటు అయితే కాదు కాదు స్వామి. అందుకని మా ఓటు హక్కు కూడా మేము వినియోగించుకున్నప్పుడు మాకు సమాన హక్కులు కావాలి, మాకు సమానంగా మాకు ప్రతి దాంట్లో ఇవ్వాలి. మాకు రేషన్ కార్డు అయినా సరే మేము ఉన్న విషయం మీ ఫ్రాండ్గా చెప్తాం. ఇప్పుడు మా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొంచెం ఏజ్ అయిపోయింది, వాళ్ళు భిక్షాటనకు పోలేరు. అలాంటి వాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు గుర్తించండి. వాళ్ళకే అంత్యోదయ కార్డు కల్పించండి, థర్టీ ఫైవ్ కేజీస్ బియ్యం ఇవ్వండి, అది పెట్టుకొని బతుకు తింటారు. ఆ నాలుగు వేల రూపాయలు వచ్చిన ఫింక్షన్తో బ్రతుకుతారు. వాళ్ళకనేది ఆ జీవనోపాధి ఏముంది? ఏం లేదు కదా. ఇప్పుడు అదే నాలుగు వేలు గవర్నమెంట్ ద్వారా వస్తుంది, ఒక ముప్పై ఐదు కేజీలు బియ్యం వస్తుంది, వండుకుంటారు, తింటారు, బ్రతుకుతారు కదా. మరి మాకేమున్నాయండి? మాకు సొంత ఇల్లుందా? సొంత వాకిలుందా? అదేమని అడిగితే మీరు అట్టా, మీరు ఇంత, మీరు ఇట్లా దౌర్జన్యాలు, దోపిడీలు, రాబుళ్ళు అంటారు.
సాధారణంగా మీరు ఎంత రావచ్చు అంటే మీ వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా ఎంత రావచ్చు అండి?
సార్ కొట్టుకు ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తారు సార్.
వాడమని
ఓపిక అడుక్కుంటే ఆరు వందలు ఏడు వందలు వస్తుంది. ఓపిక లేకుంటే తిరగలేకపోతే ఎండల్లో ఒక నాలుగు వందలు అటు తీసుకొని వచ్చేస్తారు సార్. ఒక వంద రూపాయలు రెండు వందలు పక్కన పెట్టుకుంటాం ఇంటి బాడుక్కి. మందులు కావాలా, అందరికీ షుగర్ పేషెంట్లవే, మందులు కావాలా, మంచి ఉంటుంది చెడ్డ ఉంటుంది, ఇంట్లో అన్నం తినాలా, అన్నం వండుకోవాలా, ఎవరో ఒకరు వస్తుంటారు మా ట్రాన్స్జెండర్లు ఇంటికి, వాళ్ళకి భోజనాలు పెట్టాలా, మాలో అది ఉంది సార్. అట్లా ఉంటాం మేము. ఆ చంద్రబాబు నాయుడు గారు దేవుడు మాకు నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నారు, కానీ బియ్యం ఇవ్వాల. ఇప్పుడు మేలు ఫిమేల్కి ఇచ్చిన పథకాలు మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, మేము ప్రోత్సహిస్తాం, మేము కూడా చేస్తాం, మీరేం చేయమంటే అది చేస్తాం మేము. అప్పుడు మాకు గౌరవం ఉంటుంది, మీ సంస్థకి గౌరవం ఉంటుంది, మీ ప్రభుత్వానికి గౌరవం ఉంటుంది.
సో మొత్తానికి తీసుకుంటే మేము గౌరవంగా బతకాలి, గౌరవంగా బతుకుతాం. భిక్షాటన చేయడం అనేది మాకేం ఇష్టంగా చేయట్లేదు, అవసరం కొద్దీ జరుగుతుంది. సో మాలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించండి. అలాగే మాకు అందరికీ ఇల్లు ఇస్తున్నారు కదా, మాకు కూడా ఇవ్వండి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవేవి అందాలో అవన్నీ కూడా మాకు అందేలా చూడండి అంటూ ఉన్నారు. సో వాళ్ళ డిమాండ్ ఇది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv Nellore.